Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఆలూతో ఒక డిఫరెంట్ snack recipe చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఎవరైతే ఆలు తినరో వాళ్ళకి ఈ విధంగా snack చేసి పెట్టండి, డెఫినెట్గా ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. 10 మినిట్స్లో చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చండి. అయితే ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా దానికోసం మీడియం సైజ్ 2 ఆలూని తీసుకొని బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూని గ్రేటర్తో చక్కగా గ్రేట్ చేసుకోవాలి. ఆలూని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి, లేదంటే మనం ఇలా గ్రేట్ చేసినప్పుడు పచ్చిగా ఉంటే సరిగా మనకి గ్రేట్ అవ్వదు. చూసారు కదా, ఈ విధంగా 2 ఆలూని గ్రేట్ చేసుకోవాలి. ఈ గ్రేట్ చేసుకున్న ఆలూని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆలూలో వాటర్ ఏమైనా ఉంటే ఇంకొక స్పూన్ కూడా కార్న్ఫ్లోరు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మనం ఆలూ కుక్ చేసిన తర్వాత వెంటనే వాటర్లోంచి తీసేయాలండి, లేదంటే ఆ వాటర్ని ఆలూ పీల్చేస్తుంది. అప్పుడు ఆలూ చప్పగా అయిపోయినట్టు అయిపోతాయి. కాబట్టి కుక్ చేసిన వెంటనే పక్కకు తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దానిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వాము, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని చక్కగా కలుపుకోవాలి. తరువాత దానిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తటి చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దని 2 ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పొడిపిండి జల్లుకుంటూ చపాతీ కర్రతో పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చాలా పల్చగా చేసుకోవాలండి, పల్చని చపాతీలాగా చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ చేసుకొని ఈ చపాతీని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక పిండి ముద్దను కూడా తీసుకొని దాన్ని కూడా పొడిపిండి జల్లుకుంటూ పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా. ఇప్పుడు ఈ చపాతీ పైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆలూ పేస్ట్ని పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ విధంగా aloo పేస్ట్ మొత్తం చపాతీ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. పిల్లలు కరివేపాకు తినుకుంటూ ఉంటారు కదండి, ఈ విధంగా చేయండి, తప్పకుండా ఏది వదలకుండా తినేస్తారు. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసుకున్న ఇంకొక చపాతీని కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత చపాతీ కర్రతో నెమ్మదిగా రోల్ చేయాలి. మరీ ఎక్కువ వెయిట్ పెట్టకూడదండి, నెమ్మదిగా చక్కగా ఈ విధంగా రోల్ చేసి స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటర్తో స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. చాకుతో అయినా సరే చక్కగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని అన్ఈక్వల్ ఉన్న పార్ట్స్ మామూలుగా ఫ్రై చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈక్వల్గా ఉన్న స్క్వేర్ షేప్స్లో ఉన్నవి తీసుకొని చూసారు కదండి, ఎడ్జెస్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా స్టిక్ చేసుకోవాలి. చూసారా, ఒక మంచి షేప్ అనేది వస్తుంది. పిల్లలు కూడా డిఫరెంట్గా ఉండడం వలన తప్పకుండా లైక్ చేస్తారు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి snack రెసిపీగా చేయండి. చూసారు కదా, అన్నీ అదేవిధంగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న aloo snack ని ఒక్కొక్కటిగా వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఆగాలి. 2 నిమిషాలకి చక్కగా అవి మనకి ఈ విధంగా పైకి తేలుతాయి. పైకి తేలినప్పుడు గరిటె పెట్టుకొని కదుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం మధ్యలో స్టఫ్ చేసిన aloo కూడా చక్కగా ఫ్రై అవుతుంది. అలాగే మనం పైన లేయర్ కూడా గోధుమ పిండితో చేసాం కదా, అది కూడా క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా హెల్తీగా చేసుకునే snack recipe కదా. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ snack ని టొమాటో కెచప్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.